నువ్వేం మాయ చేశావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం ఆగనంటోంది ఓణి, మరీ చిలిపిది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేస్తున్న ఈ అల్లరి, ఓ సయ్య సయ్యా రే సయ్యా రే సయ్యా ఎటు పోతుందో ఏమో మరి. నువ్వేం మాయ చేశావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం ఆగనంటోంది ఓణి, మరీ చిలిపిది వయసు బాణి. ఔరా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా, నువ్వేమైనా చూసావమైనా తెస్తున్నాడ ముత్యాల మేనా. అయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా మొగలి పువ్వంటి మొగుడెవ్వరే, ఓ సయ్య సయ్యా రే సయ్యా రే సయ్యా మేళ తాళాల మనువెప్పుడే. ఔరా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా, నువ్వేమైనా చూసావమైనా తెస్తున్నాడ ముత్యాల మేనా. కళ నువ్వు ఏ చాటునున్నా అలా ఎంత కవ్వించుతున్నా, ఇలా నిన్ను వెంటాడి రానా, ఎలాగైనా నిన్ను కలుసుకోనా. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా ఆశపడుతున్న ఈ నామది, ఓ సయ్య సయ్యా రే సయ్యా రే సయ్యా అది తీరేది ఎప్పుడన్నది. నువ్వేం మాయ చేశావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం ఆగనంటోంది ఓణి, మరీ చిలిపిది వయసు బాణి.